ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
ప్రతి బిల్డింగ్ దగ్గర ఇదే బెదిరింపు, ప్రతి ఇల్లు కడతానారంటే బెదిరింపులు, పోయి కండవా వేసుకోపో లేకుంటే బిల్డింగు పీకేస్తాము అని చెప్పి ఆ రకమైన బెదిరింపులు. దగ్గర దగ్గర చంద్రబాబు నాయుడు గారి స్వయాన ఆయన చేతి మీద పట్టాలు, తుంపటి పట్టాలు ఎవరు ఇచ్చిన ఆయన ఆదేశాల మీద తుంపటి పట్టాలు జరిగితే 6000 పట్టాలని పీకి పారేసి వైఎస్ఆర్ లీడర్లకు 100 నీకు, 100 నీకు, 100 నీకు అని చెప్పి ఊళ్ళో చాక్లెట్లు పంచినట్టు పంచినారు. నువ్వు చేసుకుని నువ్వు చేసుకుని రోడ్డుకున్న భూములన్నీ అన్నింటినీ తీసుకొని పోయి వాళ్ళకి కట్టబెట్టిన పరిస్థితి. ఇంకా మున్సిపల్ స్థలాల గురించి మనం ఆలోచన చేస్తే, ఈరోజు మున్సిపల్ స్థలాల్లో బిల్డింగ్లు కట్టేసి రిజిస్ట్రేషన్లు చేసుకొని చేతులు మారిపోయే పరిస్థితి కూడా పోయిందంటే అప్పుడున్న ఒక అధికారి నుంచి ఇవన్నీ జరిగినాయి. ఇవన్నీ చూసినాక మీకు గుర్తుండాలా, మనం ఒక మేనిఫెస్టో అని చెప్పి పెట్టుకున్నాం. దాంట్లో ఏం చెప్పినామంటే మొట్టమొదటిది ధర్మవరంలో ఆత్మహత్య లేని ధర్మవరాని కోసం పోరాటం చేస్తామనేది ఒకటి. రెండు, ఏదైనా బాత్రూములు ఇల్లు పీకమప్ప ఏదైనా ఉన్నా వాళ్ళని అడిగి నచ్చ చెప్పుకున్నాం, సర్దుబాటు చేసుకున్నాం. ఏ పార్టీ ఎవడైనా కానీ మా ఇంట్లో ఆడపిల్లలు ఇబ్బంది పడినారు, అదే అవతల ఇంట్లో ఆడపిల్లలు ఇబ్బంది పడితే అని చూసి సునకానందం పొందడం మాకు ఇష్టం లేదు, ఆ పరిస్థితి మాత్రం మేము తీసుకురా అని చెప్పని మనం మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. కానీ ఈరోజు ఆ వ్యక్తికే కొన్ని ప్రాబ్లమ్స్, కొన్ని అవగాహన లేకపోవడం వల్ల, కొన్ని దీనిల వలన అతనికే మున్సిపల్ చైర్మన్ మళ్ళీ కమిషనర్గా ఈ ధర్మవరం మున్సిపాలిటీ పోస్టింగ్ పడడం జరిగింది. దాని విషయంలో ధర్నా చేయడానికి రాలే, కారు బట్టి బయటకు ఇడ్చడానికి వచ్చిన అయిపోతున్నాను. ఆఫీసర్ అనేవాళ్ళు ఇళ్లలో నీళ్ళ మీద పోయే అలవాటు నాకైతే లేదు. ఆఫీస్ లేకొస్తే అదే పనే జరుగుతుంది. ఎవరికి చెప్పుకోకుండా వచ్చిన నేనే చక్కగా వచ్చిన, పట్టుకొని బయటకు ఇడిచి ఫస్ట్ ఈ పక్కకు వచ్చినా తంతానని చెప్పి చెప్పడానికి ధర్నా చేసుకో. 3.5 సంవత్సరం 2021 నుంచి 2023 ఎలక్షన్ల ముందు వరకు అతనే ఉన్నాడు. ఎన్నో ఇబ్బందులు పెట్టినాడు. ఎంతో మందిని పోయి వైఎస్ఆర్ కండువా వేసుకోపోండి, వేసుకుంటే మేము కనీసం ప్లాన్స్ అప్రూవ్ చేస్తాం, లేదంటే ఇల్లు ఉన్న పలంగా పడగొడతామని చెప్పి చాలా మంది బెదిరించడం కూడా జరిగింది. అట్లాంటి వాడు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఏదో టెక్నికల్ ఎర్రర్ పైన అని చెప్పి చెప్తున్నారు, వాళ్ళని కూడా దాన్ని సరిచేయండి అని చెప్పి అందరినీ కూడా అడగడం జరుగుతుంది. అట్లాంటి వాళ్ళు వచ్చినప్పుడు ఖచ్చితంగా దానికి కూడా నేను ఎవరు లేదు. ఈరోజు మీకు మంచి చేస్తాను చెడు చేస్తాను నాకు తెలియదు, కానీ చెడు చేసిన వాడిని దగ్గర పెట్టుకుని ఓర్చుకునేంత నాకు పెద్ద గుండె లేదంటే పెద్ద మనసు నాకు.
వాడు చేసిన పనిని మర్చిపోయి మళ్ళీ నేను ఓర్చుకునే అంత ఇదైతే నాలో లేదు. ఖచ్చితంగా దాన్ని అయితే నేను ఓర్చేదే లేదు. ఖచ్చితంగా దానికి తగ్గట్టుగానే ఉంటుంది. ఈరోజు ఈ ఆఫీసర్లు ఎట్లా ఆడుతున్నారో అదే రకంగానే వైఎస్ఆర్ పార్టీ లీడర్లు కూడా, కౌన్సిలర్లు ఇట్లా వాళ్ళు కూడా చాలా మంది ఆడుతున్నారు ఆట. ఈ పొద్దు
ప్రతిపక్షంలో ఉన్నట్లే ఉండామన్నా ఇప్పుడు నేను.
ఇలా జరుగుతుంది. డ్రామాలు రాజకీయాలు చేస్తున్నారు. అంటే పాపం వాళ్ళ దగ్గరికి పోవడం, వీళ్ళ దగ్గర అంటే వాళ్ళ దగ్గరికి వాళ్ళకి తెలియక గబకని పోవడం, ఫోటోలు తీయడం, బయట పెట్టడము, వాళ్ళని గబ్బు లేపి మన మధ్య వాళ్ళ మధ్య సమస్యలు పెట్టాలనే, అంటే బీజేపీకి తెలుగుదేశం మధ్య సమస్యలు పెట్టాలి, జనసేన తెలుగుదేశం మధ్య సమస్య పెట్టాలి, జనసేన బీజేపీ మధ్య సమస్య పెట్టాలి అనే ఒక కుట్రపూర్వకమైన రాజకీయాలు అనేటివి ధర్మవరంలోను ధర్మవరం నియోజకవర్గంలోనే జరుగుతున్నాయి. అవి చాలా వరకు జరుగుతున్నాయి. అవన్నింటినీ కూడా మనం గమనించుకుంటున్నాం, వాళ్ళు కూడా ఒకటి గమనించుకోవాలి. గవర్నమెంట్ పోతే 2 నెలలు కూడా మీరు నిలబడలేకపోవడం అనేది నాయకులుగా నిజంగా మీరు ఏమాత్రం ప్రజల్లో ఇదైతారో మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. నిన్ను నమ్మి గెలిచినాడో ఓడినాడో నాయకుడు నిన్ను నమ్మి నిలబడుకున్నాడు, ఆ నాయకుని ముంచినాడు. మా గవర్నమెంట్ పోయిన తర్వాత ఇబ్బందులు పెడతానా, మనం ఇంతమంది అదే జెండా పట్టుకున్నాము, అదే కండువా వేసుకున్నాము, గర్వంగానే తిరిగినాం. నేను చాలా మందిని ఇంకా కండువాలు వేసుకుని బైకుల్లో గవర్నమెంట్ లేనప్పుడు బాగా జాలీగా తిరుగుతానేటి కూడా నేను చాలా వరకు చూసిన పచ్చ కండువా వేసుకుని. ఇదే బీజేపీ వాళ్ళు అక్కడ కనీసం బీజేపీ ఎమ్మెల్యే అవుతాడా లేదా అనే ఆలోచన లేకపోయినా కానీ చాలా మంది బీజేపీ కండువాలు వేసుకుని అదే రకంగా నమ్మకంగా నిలబడిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఆ పార్టీని నమ్ముకొని నిజం ఇక్కడ ఎమ్మెల్యే అవుతాడా లేదా అని వాళ్ళు కూడా తెలియదు పాపం, కానీ అట్లే నిలబడుకొని ఉన్నారు చాలా మంది. అది నమ్మకం, ఇది నమ్మకం. ఇదే రకంగా జనసేనలో కూడా అదే రకంగా నిలబడింది, సిపిఐలో మనం చూస్తే అదే రకంగా నిలబడింది. అవసరాలకి దారులు తొక్కట్లేదు, అవసరాన్ని బట్టి దారులు తొక్క ఈరోజు తొక్కుతున్నారు చాలా మంది. వాడు దారి తొక్కడము తప్పే, వాడిని ఎంకరేజ్ చేయడం అంతకంటే పెద్దది. సో దీన్ని కూడా ఖచ్చితంగా గమనించుకుంటాను. దాని మీద కూడా మేము కూడా దాన్ని కూడా లేదు, మేము కూడా తట్టుకునేది ఏం లేదు. మేము గట్టిగా ఉన్నామని చెప్పి ఇద్దరి మధ్య సమస్యలు పెట్టాలనే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి వాళ్ళు కూడా మానుకోవాలని వాళ్ళకి చెప్తున్నాం. లేకపోతే దానికి తగ్గట్టుగా పరిణామాలు ఉంటాయి. ఈ మాట గవర్నమెంట్ ఏమంటే ఛాన్స్ చెప్పినాం, పరిణామాలు ఉంటాయి, పరిణామాలు ఉంటాయి. కానీ గవర్నమెంట్ వచ్చి 2 నెలలు అవుతుంది, రేపు 4వ తారీఖు 3 నెలలు అవుతుంది, 3 నెలలు
12 తారీఖు వస్తుంది.